Hi guys, ఈరోజైతే ఫస్ట్ రివ్యూ ఇస్తున్నాను. సినిమా చూసి కొంతమంది చూడకుండా ఇస్తారు, కానీ నేను సినిమా చూశాను మిరాయ్ అనే మూవీ. దాంట్లో ఎలా ఉంది మూవీ, విఎఫ్ఎక్స్ ఎలా యూజ్ చేశారు అనేది మీకు కొట్టే తెచ్చే కట్టే అన్నట్టు ఒక్క మాటలో చెప్తాను. రివ్యూ ఎలా ఉందో జెన్యూన్ రివ్యూ చెప్తా. నేను మూవీ బెనిఫిట్స్ అయితే చూడటం జరిగింది. దాంట్లో మన సజ్జా గారు ఉన్నారు కదా, అతను హనుమాన్ సినిమా మూవీ తీసినప్పుడు ఎలా ఉందంటే, అంటే విఎఫ్ఎక్స్ తీశారు కానీ దాంట్లో అంటే లైట్గా అంటే ఎక్కడ ఎంత పెట్టాలో అంత పెట్టారు. కానీ కొన్ని కొన్ని సినిమాలలో విఎఫ్ఎక్స్ బాగా పెట్టి అది ఫ్లాప్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. కానీ ఈ సినిమా వరకు మన హనుమాన్ సినిమాకి మంచి తగ్గట్టుగా మంచిగా ఉంది, చూడటాలుగా ఉంది. కానీ నాకేమనిపించిందంటే ఫస్ట్ సీన్ ఫస్ట్ మనకి ఎంట్రీ ఎవరు అవుతారంటే మనకి మన సజ్జా గారు అయితే ఎంట్రీ అవుతారు. అక్కడ నుంచి చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనం దేని గురించి ఉంటుందంటే బాగా అంటే పూర్వకాలం ఆస్తులు ఉంటాయి కదా, పూర్వకాలం ఆస్తులు అలాంటివి చిన్న చిన్నవి ఉంటవి. అంటే ఆ భూగోళ అంటే ప్రపంచం అంతా అదేదో స్తంభించినట్టు, అంటే ఎనిమిదో దాని గురించి ఎతుకులాట జరుగుతుంది. దాని గురించి మనకి ఇంటర్వెల్కి కొంచెం ముందుగానే మనకి మనోజ్ అన్న అయితే వస్తాడు. అసలు భయంకరంగా సజ్జా గారిని అయితే మాత్రం డామినేట్ చేశాడు ఫ్రెండ్స్. అబ్బా మైండ్ బ్లోయింగ్. అక్కడ ఫస్ట్ అంటే వాళ్ళిద్దరు కలిసిన ఒక 10 నిమిషాల తర్వాత ఇంకా ఫైట్ ఉంటుంది ఫ్రెండ్స్. అబ్బా ఆ విఎఫ్ఎక్స్ అసలు ఆ మోడలింగ్ అసలు వేరే లెవెల్గా మానిటైజేషన్ చేశారు. తర్వాత చిన్న చిన్నగా వాళ్ళిద్దరి ముందు డిస్టెన్స్ పెరిగి అన్ని ఫ్లైట్లో అంటే విమానాలలో అలా ఉంటుంది. విఎఫ్ఎక్స్ మాత్రం అక్కడ కొంచెం అంటే ఇంటర్వెల్ దాటిన ఒక 10 నిమిషాల తర్వాత విఎఫ్ఎక్స్ అయితే అరే దీంట్లో పెట్టకుండా ఉంటే బాగుండేది అనేది కొంచెం అయితే లైట్గా అయితే అనిపించింది నాకు. తర్వాత మనకి ఇంటర్వెల్ తర్వాత నుండి మనకి లాస్ట్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. మైండ్ బ్లోయింగ్ అసలు ఆ ఫైట్ వాళ్ళిద్దరి మధ్య ఉంటుంది. నాకు తెలిసి మనోజ్ గారు నెక్స్ట్ మూవీలో మాత్రం కంపల్సరీగా అంటే మంచి విలన్ పాత్ర అయితే పోషిస్తాడంటే గట్టిగా నమ్మకం. ఎందుకంటే నాకు మన మోహన్ బాబు గారు చూశారు కదా, మోహన్ బాబు గారు చూసినప్పుడు మంచి హీరో స్థాయిలో వెళ్ళిపోయాడు, కానీ విలన్ స్థాయిలో కూడా మంచిగా రాణించాడు మంచి మంచి కొన్ని కొన్ని సినిమాలలో అయితే. అదేవిధంగా మనకి మనోజ్ అన్న అయితే మాత్రం ఈ సినిమా మిరాయ్ అనే సినిమా కంపల్సరీగా కంబ్యాక్ అయితే కంపల్సరీగా ఇస్తుంది. నేను చూసిన ప్రకారం అయితే మాత్రం అసలు ఎలివేషను ఆయన అసలు అంటే ముఖం ఎక్కడ కావాలంటే అక్కడ ఎమోషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు మైండ్ బ్లోయింగ్గా. తర్వాత ఇంకా మొత్తానికి ఓవరాల్గా ఏం చెప్పదలుచుకున్నానంటే ఆ సినిమా గురించి మాత్రం నేను పూర్తిగా చూసిన దాంట్లో మాత్రం విఎఫ్ఎక్స్ ఎక్కడ ఎంత పెట్టాలో మాత్రం అంత పెట్టారు. తర్వాత చూసుకున్నట్లయితే నేను పెట్టిన 200 మాత్రం వర్తు వర్తు వర్మ వర్తు అనే విధంగా అయితే ఉంది సినిమా. తర్వాత చూసుకున్నట్లయితే మన సజ్జా గారు ఉన్నారు కదా, మన సజ్జా గారిని అయితే లైట్గా డామినేట్ చేశారు. అంటే మనం కొన్ని కొన్ని సినిమాలు చూస్తున్నాం కదా, నాకు తెలిసిన విధంగా త్రిబుల్ ఆర్ ఉంది. త్రిబుల్ ఆర్లో లైట్గా రామ్ చరణ్కి పాయింట్ ఆఫ్ అంటే కొంచెం ఒక పర్సెంటేజ్ ఎంతైతే ఇస్తారో ఆ విధంగా అయితే దాంట్లో కొంచెం మనోజ్ గారికి అయితే ఆ ఎంట్రీ కాడ నుంచి ఉంటుంది ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఆయనకి ఇప్పటి నుంచి మంచి రౌడీ అంటే విలన్ పాత్ర అయితే ఎంతగా పోషిస్తాడంటే కొన్ని వచ్చే సినిమాలలో కంపల్సరీగా రాజమౌళి గారు కూడా అతను తీసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ సినిమా చూసిన తర్వాత నేనైతే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. తర్వాత చూసుకున్నట్లయితే ఇంకా అతను లాస్ట్లో ఇంకా ఫైట్స్ ఉంటాయి ఫ్రెండ్స్, అసలు వేరే వేరే లెవెల్. విఎఫ్ఎక్స్ మాత్రం అంటే మరీ ఇంత ఓవర్గా పెట్టారా అనేది అనిపించింది. ఆ విఎఫ్ఎక్స్ మాత్రం పెట్టకుండా ఉంటే బాగుండేది అనేది నా అభిప్రాయం. తర్వాత ఇంకా మనం చూసుకున్నట్లయితే రౌడీకి మాత్రం మన మనోజ్ అన్న మాత్రం బాగా పోషించాడని అయితే నేనైతే చెప్పగలను. తర్వాత మన డైరెక్టర్ గురించి చూసుకున్నట్లయితే మన డైరెక్టర్ గారు అంటే ఆయన మనం చూసుకున్నట్లయితే ఆయన కొన్ని కొన్ని సినిమాలు తీశాడు, కానీ ఈ సినిమా ఇంత డిఫరెంట్గా ఇంత ఇంత ఇలా ఇలా తీయడానికి ఏంటంటే అంటే మన సజ్జా గారు మనోజ్ గారు ఇలా అనుకున్నారేమో కానీ అంటే ఆయన సినిమా తీసే ప్రతిదీ బాగా క్లారిటీగా తీశారు. కాకపోతే విఎఫ్ఎక్స్కి ఇంతగానో ప్రాధాన్యం ఇవ్వాలా అనేది నాకైతే చిన్న అభిప్రాయం అయితే కలిగింది. నెక్స్ట్ సినిమా మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు బడ్జెట్ విషయానికి వస్తే మాత్రం మంచిగానే ఇచ్చారు. కానీ అంటే నాకు అనిపిస్తుంది ఒక చిన్నపాటి ఒక 500 కోట్లు అలా అయితే వస్తాయని అయితే నేనైతే నమ్ముతున్నాను. ఇంకా నెక్స్ట్ పబ్లిక్ టాక్ అంటారా, పబ్లిక్ టాక్ అయితే మంచిగానే ఉంది. సినిమా ఇలా వెళ్తుంది, ఎక్కడైతే బ్రేకులు పడవైతే కంపల్సరీగా అయితే అనిపిస్తుంది ఈ సినిమాకి. తర్వాత నెక్స్ట్ అయితే మనం చూసుకున్నట్లయితే మనకి ఈ సినిమా తర్వాత మంచి ప్రాజెక్ట్ అయితే మన మనోజ్ గారికి సజ్జా గారికి అయితే అంటే వేరు వేరు కాంబినేషన్లో మంచి సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయని పబ్లిక్ అయితే అంటే బయట అయితే కొంచెం నడుస్తున్నాయి రూమర్లు, అవి కూడా మంచిగా సక్సెస్ అవుతాయి. చిన్నపాటి అంటే ఆయన ఇంద్రా సినిమా సజ్జా గారు ఇంద్రా సినిమా నుండి చిన్న పిల్లడి కానించి అంటే అంటే అతన్ని మన అంటారు కదా సినిమా ఇండస్ట్రీ అనేది చిన్న చిన్న పిల్లడి నుంచి పోషించి పెద్ద చేసి ఇప్పుడు ఈ స్థానంలో పెట్టిందా అని అంటే అనుకోవచ్చు. అంటే అంతగానో రప్పించాడు. ఫస్ట్ సినిమా హనుమాన్ సినిమాకి వచ్చినంత క్రేజ్ ఆయనకి ఫస్ట్ సినిమాలోనే మంచిగా వచ్చింది. తర్వాత ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో నేషనల్ లెవెల్లో ఈ సినిమా అయితే రిలీజ్ కావడం జరుగుతుంది. కంపల్సరీగా అయితే ప్రతి ఒక్కరు అయితే చూడండి గైస్. నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అయితే కంపల్సరీగా చూడండి. సినిమా మాత్రం కంపల్సరీగా వర్త్ వర్మ వర్త్ అనేది అనిపిస్తుంది ఈ సినిమా. నేనైతే లాస్ట్గా చెప్పేది ఏంటంటే అదే. Okay, thank you guys. Signing off Seelam 360. Thank you.